వస్తున్నారు. రేపు ఉదయం పొలిటికల్ అఫైర్స్ కమిటీ గాంధీ భవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశమవుతారు. ఆ తర్వాత మా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఫ్రంటల్ డిపార్ట్మెంట్ చైర్మన్స్తో సమావేశం అవుతారు. సాయంత్రం 3 గంటలకి లాల్బాగ్ స్టేడియంలో జరిగే ఒక వినూత్నమైన కార్యక్రమం, ఏఐసిసి అధ్యక్షులు నేరుగా గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను ఉద్దేశించి సంబోధిస్తారు. దాంట్లో దాదాపు 12,500 గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు జిల్లా కార్యవర్గాలు, మండల కార్యవర్గాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ దాదాపుగా 40,000కి పైగా రేపు నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సమ్మేళనం రేపు లాల్బాగ్ స్టేడియంలో. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ. ఈ రాష్ట్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం 6 మాసాలుగా విజయవంతంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని కులాలకి సమన్యాయం చేసే పార్టీగా ఇవాళ సమన్యాయం చేస్తున్న తరిమిల ఈ సమావేశం పేరు కూడా మా రేపు సమావేశం జరిగేటటువంటి పేరు కూడా సామాజిక న్యాయ సమరభేరి పేరిట, సామాజిక న్యాయ సమరభేరి పేరిట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని వారు సంబోధిస్తారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుల్ని సంబోధిస్తారు. గ్రామ కమిటీ అధ్యక్షులు కొందరు ప్రసంగిస్తారు, వారి ఆలోచన చెప్తారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొందరు మాట్లాడతారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మా ఇన్ఛార్జ్ మీనాక్షి గారు, వీరి తర్వాత ఖర్గే గారు మాట్లాడతారు. ఇది ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా మేము గ్రామ కమిటీ అధ్యక్షుల్ని పిలిచి ఏఐసిసి అధ్యక్షుల ద్వారా సందేశం ఇప్పిస్తున్నటువంటి కార్యక్రమం. వారితో పాటు అన్ని లెవెల్లో ఉండే కార్యకర్తలు దాదాపు 40,000 మంది రేపు హైదరాబాద్లో ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో మా ఇన్ఛార్జ్ మంత్రులంతా కూడా ఇవాళ వారి వారి జిల్లాల్లో పర్యవేక్షిస్తూ ఉన్నారు. మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, కాంటెస్ట్ అందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీకి 500 మంది మా క్యాడర్ రేపు హైదరాబాద్కు వస్తూ ఉన్నారు. ఇది రేపటి కార్యక్రమం. ఇంకా విచిత్రం ఏంటంటే కవిత గారు వాళ్ళు ఏదో లేటరు సంధిస్తున్నట్టు నేను ఏదో పేపర్లో చూస్తూ ఉన్నాను. లేఖ రాశారు. బీఆర్ఎస్ నాయకురాలుగా రాశారా లేక జాగృతి నాయకురాలుగా రాశారా, అది స్పష్టత లేదు. రెండవది, కవిత గారు బీసీల గురించి ఖర్గే గారికి లెటర్ రాయడం అంటే నవ్వి పోదురుగాక నాకేమి సిగ్గు అన్న చందనంగా ఉంది. 10 ఏళ్ళు అధికారులు ఉన్నారు, ఏ ఒక్క బీసీకి ఏం ఎలగబెట్టారమ్మా మీరు? స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ని 21% తగ్గించింది మీరు, మీ నాయన కాదా? గొర్రెలు బర్రెల పేరిట స్కాములు చేసి డబ్బులు దండుకుంది మీరు, మీ కుటుంబం కాదా? 10 ఏళ్ళు అధికారులు ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నావు. మీ ద్వారా నేను వారిని అడుగుతాను, ఒక్క ప్రెస్ కట్టింగ్ కానీ ఒక్క వీడియో కానీ చూపించగలుగుతారా ఆవిడ బీసీల గురించి మాట్లాడినట్టు మాట? మీ ద్వారా వారికి ఛాలెంజ్ చేస్తాను, ఒక్క ప్రెస్ క్లిప్పింగ్. ఆనాడు ఆవిడ కవిత గారు ఎంపీగా, జాగృతి అధ్యక్షురాలుగా, తర్వాత ఎమ్మెల్సీగా ఉండి బీసీల గురించి ఏదైనా ఒక మాట మాట్లాడినారా మీరు? ఇవాళ బీసీల గురించి రాజకీయ శూన్యంలో ఉన్నటువంటి కవిత గారు వారి మనుగడ కోసము, వారి అన్నతో ఉన్న ఆస్తి తగాదా నుంచి బయటపడేందుకు, ఆ ఆస్తి పంపకాలు వాటా తెగక ఆవిడ ఉనికి కాపాడుకోవడానికి బీసీల జపమెత్తుకుంది తప్ప ఆవిడ బీసీల కోసం చేసిందేమీ లేదు. ఆవిడ గారికి బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి ఆవిడ బీసీల విషయం మాట్లాడితే, yes we are the champions, SC ST BC మైనారిటీకి కాంగ్రెస్ పార్టీయే అండా. ఎందుకు చెప్తా ఉన్నానే మాట? ఎన్నికలకు ముందు మేము మాటిచ్చినాం, కామారెడ్డిలో డిక్లరేషన్ నేనే ప్రవేశపెట్టినాను. 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని ఇచ్చిన మాట, దానికి అదనంగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థలకి 40% రిజర్వేషన్ కాకుండా విద్యా ఉపాధులు కూడా చట్టం తీసుకొచ్చినాము. ఇది మా ఘనత. ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష, రాహుల్ గాంధీ గారు తీసుకున్న నినాదాన్ని పరిపూర్ణంగా రేవంత్ రెడ్డి గారు పూర్తి చేశారు. కుల సర్వే చేశాము, 56% బీసీలు ఇక్కడ ఉన్నారని అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చి ఆ డాక్యుమెంట్ కేంద్రానికి పంపించినాం. ఇది మా చిత్తశుద్ధి. ఆవిడ వాళ్ళు అంటా ఉంది, నేను బీసీల కోసం ఉద్యమం చేసినాను. మీకు ఎవరైనా గుర్తుందా ఆవిడ ఎక్కడుంది? మేము బీసీ చట్టం చేసినప్పుడు రాష్ట్రంలో బిల్లులు చేసినప్పుడు ఎక్కడుంది ఆవిడ? ఏమైనా ఐడియా ఉందా మీకు ఎక్కడుంది ఆవిడ?
లిక్కర్ రాణి గారు జైల్లో ఊకలు లెక్క పెడతా కూర్చుంది. మేము కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం వాగ్దానం చేసిన రోజున, మేము కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం డ్రాఫ్ట్లు చేసి రిజల్యూషన్ చేసిన రోజున ఇక్కడ ఉద్యమం చేసి, ఇక్కడ ఉద్యమం చేసింది జైల్లో చేసిందా? బీసీల కోసం తప్పించి ఉద్యమం చేసింది ఏ జైల్లో చేసిందో నాకు అర్థం అవ్వట్లేదు. ఎక్కడ చేసావమ్మా నువ్వు ఉద్యమం? అసలు టీఆర్ఎస్ నాయకులకు కానీ మీకు కానీ బీసీల గురించి మాట్లాడే అర్హత హక్కు లేదు. ఎందుకంటే 10 ఏళ్ళు మీరు బీసీలు అడుగడును ముంచారు. ఎంతమంది బీసీ నిరుద్యోగులు ప్రాణాలు అర్పించినారు, ఉద్యోగాలు రాక చనిపోయినారు. ఆ పాపం, ఆ ఉసురు తెలిగే కదా మీరు అధికారం నుంచి దిగిపోయినారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మీరు? ఇదే నిరుద్యోగులు అడ్డం పెట్టుకుని ఉద్యోగం చేసి ఇలా నిరుద్యోగులు ప్రాణాలు అర్పించి వారి కుటుంబాలు రోడ్డున పడితే 10 ఏళ్ళు అధికారంలో ఉండి 50,000 ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి మీకు. మీరు ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది బీసీలకి న్యాయం జరిగేది? అది ఇవ్వరు. ఇలా మేము చట్టం చేసి పార్లమెంటుకి పంపినాము, కేంద్రానికి పంపినాము. బీజేపీ నాయకులు దీని మీద మాట్లాడరు, దీని మీద స్పందించరు. కవిత గారు కొత్త అవతారం ఎత్తుకొని ఆవిడేదో బీసీల కోసం చేసినట్టుగా ఉద్యమాలు చేసిందట. ఎక్కడ చేసిందో నాకు అర్థమవుతలేదు. అంటే ఒక మహిళ ఉండి మొత్తం రాష్ట్రంలో 2014 నుంచి 2018 వరకు క్యాబినెట్లో ఒక మహిళ లేకుంటే ఆనాడు మాట్లాడే చాతకాని నువ్వు ఒక సాటి మహిళల గురించి ఎప్పుడైనా గలమెత్తినవా? ఇవాళ బీసీల గురించి, మహిళల గురించి ఆమె కొత్త ఆవిడ దుకాణం జాగృతి నడుపుకోవడానికి కోసం ఏదో బీసీల గురించి మాట్లాడతంటే నమ్మే పరిస్థితి రాష్ట్రంలో బీసీలు లేరు. టీఆర్ఎస్ నాయకులు ఏది చెప్పినా, ఇవాళ హరీష్ రావు గారు బాగా మాట్లాడుతారు బనకచర్ల గురించి. ఎస్, ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసినారు, సిద్ధం కండి, అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం. లెక్కలతో సహా కాగితాల మీద ప్రూఫ్తో సహా మా ముఖ్యమంత్రి చూపిస్తారు. మీకు దమ్ము ధైర్యం లేక ఆనాడు కేసీఆర్, హరీష్ రావు కాదా మన నీటి మన వాటాని హక్కున పెట్టి కాలరాసింది. 2099కి సంతకం పెట్టింది మీరు కాదా? ఆనాడు చంద్రబాబు ముఖ్యమంత్రి ఉంటే చట్టా పట్టాలు వేసుకొని పాత దోస్తాని నెమరేసుకొని ఆంధ్రాకి ఇవ్వాల్సిన హక్కులు ఇస్తామని మాటలు మాట్లాడింది కేసీఆర్ కాదా? ఒక తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రాని సస్యామలం చేస్తామని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోజా ఇంట్లో వెళ్ళి చేపల పులుసు తిని రాయలసీమ రత్నాలసీమ చేస్తామని చెప్పింది మీరు కాదా?
పక్క రాష్ట్రాలు బాగుపడ తప్పులేదు, కానీ మన రాష్ట్ర వాటాకు దెబ్బ తినకుండా చూడాల్సిన బాధ్యతలో ముఖ్యమంత్రి పదవిలో ఉండి మీరు మనకు రావాల్సిన నీటి వాటా విషయంలో మీరు కాంప్రమైజ్ అయ్యారు కాబట్టే మనకు నష్టం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బనకచర్ల విషయంలో పలుమార్లు ఉత్తరాలు రాసినట్టు ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క నీటి బొట్టు కూడా వదలమని పట్టుదలతో కేంద్రం మీద ఒత్తిడి తెస్తేనే ఇవాళ పనులు ఆగినాయి. ఇది తెలిసి కూడా అబద్ధాలు మాట్లాడి ప్రజల మీద మాయ చేసే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తూ ఉన్నారు. ఇదే ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, బీసీల విషయంలో, ఎస్సీల విషయంలో, ఎస్టీల విషయంలో, మైనార్టీల విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏ ఇతర పార్టీకి లేదు. ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్ర గారు నియమింపారు. ఎంతమంది బీసీలను ఊరడించినారు మీరు? సమర్థవంతమైన బీసీ నాయకులు లేరా? ఇంత పెద్ద రాష్ట్రంలో 56% బీసీలు ఉన్నారని నిరూపైనటువంటి ఈ రాష్ట్రంలో మీరు ఒక బీసీని అధ్యక్ష పదవి చేయలేనటువంటి మీ నాయకత్వం ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. జనం రేపేం చేస్తారో చెప్తే నమ్మరు. ఇవాళ చేసి చూపించినవాడే మొనగాడు. ఇలా మేము డిప్యూటీ స్పీకర్ దళితుడికి ఇచ్చాం, డిప్యూటీ సీఎం స్పీకర్ పదవి దళితుడికి ఇచ్చాం, పీసీసీ పదవి బీసీకి ఇచ్చాం, 5గురికి అవకాశాలు ఇచ్చాం ఎస్సీల్లో, 3గురికి బీసీల్లో ఇచ్చాం, ట్రైబ్స్లో ఇచ్చాం, మైనార్టీకి ఇవ్వబోతా ఉన్నాం. పరిపూర్ణమైనటువంటి సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుంది. మా అఖిల భారత అధ్యక్షులు ఎవరు? మాకు నాయకత్వం వహిస్తుంది ఎవరు? ఇవన్నీ కూడా సజావుగా సమన్వయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ సమన్వయంలో భాగంగానే రేపు లాల్బాగ్ స్టేడియంలో జరప తలపెట్టిన దాదాపు 40-45 వేల డెలిగేట్స్ మీటింగ్లో మా ఆది నాయకుడు ప్రసంగిస్తారు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సమన్వయం ఎలా చేస్తుందో, ఏ రకంగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నామో రేపు సమావేశంలో అన్ని విషయాలుగా మాట్లాడుకుంటాం. Thank you.
Lok Sabha ఎన్నికల్లో 80% బీఆర్ఎస్ గెలవబోతుందని చెప్పి కవిత మీడియా ప్రచారం చేస్తారు.
అసలు ఆవిడ ఏ పార్టీలో ఉంది? ఇప్పుడు జాగృతి నుంచి నిలబెడుతుందా, రేపు బీఆర్ఎస్ నుంచి నిలబెడుతుందా? బీఆర్ఎస్ నుంచి స్థానం ఏంటి? తెలంగాణ భవన్ ముఖం చాటేసిన నువ్వు బీఆర్ఎస్ గురించి మాట్లాడితే ఎట్లా? మీ వాటాలు తెగినాయా? అసలు మీ వాటాలు పంపకాలు జరిగినాయా? స్థానిక సంస్థలు బీఆర్ఎస్ అసలు ఎక్కడ ఉంది వారికి అవకాశము? ఏం చేశారో నాయకులు ఓటేస్తారు?
9 రోజులు 9,000 కోట్లు రైతు ఖాతాలో జమ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఎప్పుడిది? మీరు 7.5 లక్షల కోట్ల అప్పు మాకు పెట్టిపోయినప్పటికీ కూడా 60,000 ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్న బియ్యాలకు 500 బోనసు, సన్న బియ్యం బీదవాడికి నాణ్యమైన సన్న బియ్యం ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు. 10 ఏళ్ళు ఊరడించారు, 10 ఏళ్ళు ఆశల పల్లెకలు ఊపారు మమ్మల్ని. Double bedroom, double bedroom, double siren మోగినట్టే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపన పోయినరా. ఇలా మేము ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ప్రతి నిరుపేద ఎలిజిబుల్ నిరుపేదకి ఇల్లు ఇస్తూ ఉన్నాము. ఇన్ని ఘనకార్యాలు చేసినటువంటి మమ్మల్ని ఆదరిస్తారా? ప్రజల్ని 10 ఏళ్ళు అడుగడుగున మోసం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీని అడుగడుగున మోసం చేస్తా మీకెందుకు ఓట్లేస్తారయ్యా? రాష్ట్ర సంపదను దోచుకున్న తీరును చూసి ఓట్లేస్తారా? భ్రమలో ఉండి మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారు ఉనికి కోసం పాకులాడుతూ ఉంది, రాజకీయ శూన్యంలో ఉంది ఆవిడ ఇప్పుడు.
బీసీ రిజర్వేషన్ కోసం రైలు రోకో కార్యక్రమం చేపడతాము, దానికోసం అన్ని
అసలు వారికి ఏ అర్హత లేదు. నేను ప్రతిదానికి ఒకటే ప్రశ్న కవిత గారికి, మీరు రైలు రోకో చేయండి, విమానం రోకో చేయండి, సముద్రంకి వెళ్ళి పడవల రోకో చేయండి, ఇవన్నీ చేసే ముందు ఒకే ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పాలి. 10 ఏళ్ళు మీరేం వెలగబెట్టారు బీసీలకి? 10 ఏళ్ళు మీరు ఏ బీసీకి ఏం వెలగబెట్టారు? 10 ఏళ్ళు ఏ మహిళకి సాధికారతకి ఇచ్చారు? వీటికి ప్రశ్నలకు జవాబు చెప్పిన తర్వాత మీరు ఏమన్నా చేయవచ్చు, ఏ ధర్నాన చేయండి, ఏ రోకోను చేయండి.
ఈ రాజకీయ పార్టీలకి కోవర్టుల సమస్య. నిన్న మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చి మీ పార్టీలో కోవర్టులు ఉండవు.
అనిరుద్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాము. క్రమశిక్షణల విషయంలో ఎవ్వరికి కూడా వెసులుబాటు ఉండదు. ప్రతి పార్టీలో కోవట్లు ఉంటే ఉండొచ్చు, దానికి ఆధారాలు ఉండాలి కదా మాట్లాడే ముందు.
పదవుల విషయంలో క్యాడర్లో ఏమైనా దృష్టి పెడతారు, ఎట్లా ఖర్గే ఏమైనా అష్యూరెన్స్ ఇచ్చిందా?
ఖర్గే గారు ఇదివరకే చెప్పినారు, ఆదేశం ఇచ్చినారు. జూలై మాసంలో కార్పొరేషన్స్, బోర్డ్స్, డైరెక్టర్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేయడానికి కసరత్తు జరుగుతూ ఉంది.
సార్, మీరేమో సామాజిక న్యాయం మీ కాంగ్రెస్ పార్టీ పేటెంట్ రైట్ అని భావిస్తున్నారు. మొన్న మంత్రి పదవి ఆశించి భంగపడ్డటువంటి రెడ్ల దగ్గరికి మీరు మీ మీనాక్షి నటరాజన్ పరిగెత్తిపోయి ఓదార్చారు. మైనార్టీల దగ్గరకు, ఎస్టీల దగ్గరకు ఎందుకు?
ఎస్టీలతో మాట్లాడినాము, నేనే స్వయంగా బాలనాయక్తో మాట్లాడినాను. ఎస్టీకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చినాము. సిటీలో అందుబాటులో లేని ఆది శ్రీనివాస్ గారితో ఫోన్లో నేనే మాట్లాడినాను. మా పార్టీలో సమన్వయంకి కొదవలేదు. అవకాశం రాని వాళ్ళ విషయంలో కూడా పార్టీ జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంది. Thank you.
Sir, ఎప్పుడూ వారానికి 4-5 ప్రెస్ మీట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీని తిట్టే కేటీఆర్ గత కొన్ని రోజులుగా మౌనంగా ఉంటున్నాడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసిపోయాయని బీజేపీ శ్రేణులు అంటున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ మాజీ మంత్రుల చెప్పు చేతల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందని లక్ష్మణ్ అన్నారు నిన్న. ఇవాళ
ఇప్పుడు చాలా సందర్భంలో మేము చెప్పాము, కేటీఆర్కి కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి డైరెక్షన్ వస్తే ఆ డైరెక్షన్ కిషన్ రెడ్డి గారికి పోద్ది, ఇది క్లియర్. పదేళ్ళు కిషన్ రెడ్డి కేసీఆర్ కలిసి రాష్ట్రంలో రాజకీయాలు నడిపినారు. అడుగడుగునా కిషన్ రెడ్డి గారు మా ప్రాజెక్ట్ ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? కాంగ్రెస్కి పేరు వస్తే బీజేపీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా అయిపోతుందని జగమెరిగిన సత్యము. కేసీఆర్కి కిషన్ రెడ్డికి ఫెవికాల్ బంధం ఉందనేది. కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్తో కానీ ఇటు బీజేపీతో కానీ సమదూరంలో ఉంటాం. ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉంది. డిపాజిట్లు పోయి పార్లమెంట్లో సమూలంగా తుడుచుకుపెట్టుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీతో మాకు పనేంటి? మతతత్వ పార్టీ అన్నాడు బీజేపీతో మాకు పనేంటి? మేము లౌకికవాద party, we can never join with a మతతత్వ party. Religious పార్టీతో మాట్లాడే పరిస్థితి ఉండదు. బీఆర్ఎస్తో మాకు మరి పెట్టుకున్న రోజు భాజపా పెట్టుకున్నాము. ఇలా బీఆర్ఎస్ పార్టీ దించిందెవరు? బీజేపీ రాష్ట్రంలో అధికారం దించిందెవరు? మేము కదా, మా నాయకుడు కదా. ఎవరితో పొత్తుండదు. ఏమన్నా ఉంటే మా నామపక్షాలతో వామపక్షాలతో పొత్తుంది, భాజపా ఉంది.
నిన్న కోదండరాం ప్రమాదం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటి చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు ఏమన్నారా? ఆంధ్ర నాయకులు ఇంజనీర్లు ఏం మాకు కాదు. మా వాటా విషయంలో ముఖ్యమంత్రి గారి మాది ఒకే మాట, ఎక్కడో కాంప్రమైజ్ లేదు.
నిన్న సీఎంతో కోదండరాం కలిశారు. పొత్తు అంటే ప్రభుత్వం వచ్చాక ఆయన పట్టించుకోవట్లేదనే ఒక వార్తలు.
పట్టించుకోకుంటే కోదండరావు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించుకున్నాం మేము. నిన్న కమిటీ వేసి వారిని ఒక కమిటీకి చైర్మన్ చేసినాం. కోదండరామ్ గారికి మాకు మంచి సౌకర్యం ఉంది. మీరు ఎంత ప్రయత్నం చేసినా అది విడిపోయిన సమస్య. మేమంతా కలిసి ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. Thank you.